శాస్త్ర రీత్యా ద్వాదశశాస్త్రంలో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయని అంటే గోచార గ్రహస్థితుల ప్రకారం లగ్నంలో రవి గురువులు ద్వితీయంలో కుజుడు తృతీయంలో కేతువు భాగ్యస్థానంలో రాహువు ధనస్థానంలో శని లాభస్థానంలో శుక్రుడు వ్యాయస్థానంలో రవి ఉన్నారు ఆదాయానికి లోటు ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం తలబెట్టినా విజయవంతం అవుతుంది మంచి పరిచయాలు సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి ఆర్థిక సమస్యల నుండి చాలా వరకు విముక్తి పొందుతారు అనవసరపు ఖర్చులన్నీ బాగా తగ్గిపోతుంది వృత్తి వ్యాపారాలలో అద్భుతంగా ఉంటుంది మీ డెట్స్ అంతా తొలగిపోయి పాత సామాగ్రిలన్నీ చక్కగా అమ్ముడుపోయి చాలా అవకాశాలు ఉన్నాయి నూతన వ్యాపారానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఫ్రాంచైజ్ మోడల్లో మీరు ముందుకు తీసుకెళ్ళచ్చు ఉద్యోగంలో ఒత్తిడులు తగ్గుతాయి ఉపశమనం ఉంటుంది మీ పై అధికారుల నుంచి మీకు ప్రశంసలు వచ్చే అవకాశాలున్నాయి సహ ఉద్యోగుల నుంచి మీకు బాగా సహకరిస్తారు ఉద్యోగం కోసం పోటీ పరీక్షలు రాసే నిరుద్యోగులకి ఇది ఒక మంచి సమయం అని చెప్పచ్చు ప్రయత్నాలన్నీ కూడా విజయం అవుతాయి జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోపు వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై చిలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు వ్యాపారాలు మంచి లాభాల బాటలో పడుతుంది ముఖ్యమైన డాక్యుమెంట్ విషయాల్లో సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి కోర్టు కేసుల ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు చూసారా ఆస్తి పరంగా కానీ వివాహపరంగా కానీ మాట పరంగా కానీ ఏదో ఒక లీగల్ ఇష్యూస్ అన్నీ ఉన్నాయి కదా అవన్నీ కూడా తొలగి కంఫర్ట్ జోన్లోకి వచ్చేస్తారు పెళ్లి ప్రయత్నాలని కూడా ఒక కొలికి వస్తాయి స్త్రీ పురుషులు ఇరువరికి కూడాను సొంత ఇల్లు కట్టుకునే వాళ్ళకి లేదా భూమి కొనాలనుకునే వాళ్ళకి గృహప్రవేశం చేసుకోవడానికి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఆరోగ్యం బాగుంటుంది కానీ ద్వితీయార్థంలో అనుకూలంగా ఉండకపోవడం వల్ల వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కంటి సమస్య రక్తపోటు రక్త కలుషితం వచ్చే అవకాశాలున్నాయి కీళ్ళ నొప్పులు కూడా వచ్చే అవకాశాలు నరాలకు సంబంధించి కూడా అంటే ఇది అందరికీ అన్ని వస్తాయని కాదు వాళ్ళు వాళ్ళకి సంబంధించింది కొంచెం జాగ్రత్త పడండి నెల యొక్క మూడో వారంలో ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఫస్ట్ మూడు వారాలు చాలా అద్భుతంగా ఉంది ఆఖరి వారం చాలా జాగ్రత్తగా ఉండి వ్యవసాయదారులకి మంచి సమయం చెప్పొచ్చు మీడియా రంగం వారికి చాలా అనుకూలమైనటువంటి సమయం ఇది సాఫ్ట్వేర్ రంగం వారికి మిశ్రమంగా ఉంది వివాహం కాని వారికి నూతన వివాహం అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకులకి ఇది మంచి సమయం కూడా చెప్పచ్చు అదృష్టమైనటువంటి రోజులు జూన్లో రెండు ఐదు ఎనిమిది పదకొండు అని చెప్పచ్చు అదృష్ట సంఖ్యలు ఒకటి ఏడు అని చెప్పచ్చు చంద్రాష్టమం జూన్ నెలలో పద్నాలుగవ తారీఖున ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ఉదయం నుండి పదహారవ తారీఖున ఒంటి గంట పది నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త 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 మరి ఈ నెల ఏమైనా పరిహారం చేసుకోవచ్చా అంటే శివుడికి ప్రదోషకాలంలో సోమవారంలో గురువారంలో సాయంత్రం ప్రదోషకాలం అంటే బిట్వీన్ సిక్స్ టు సిక్స్ థర్టీ అంటారు ఆ ప్రదోషకాలంలో వెళ్ళి అభిషేకం చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి మీ ఇంటి లెవెల్ పని ప్రార్థన చేసుకోండి ఇంకనూ ఎక్కువ అనుగ్రహం పొందడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను ధరించండి ఈ కరుంగాలిమాల మంచి సర్టిఫికేట్ ఉన్నది నలభై ఎనిమిది రోజులు పూజ అనేది మన సంస్థ ద్వారా అందిస్తున్నాము దాన్ని పొందండి ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మా కింద ఈ నెంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరుతో సహా పెట్టండి కాల్ చేయకండి మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు విజయ వస్తువు చాలా మంది ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి కరంగాలి మాల ఈ కరుంగాలి మాల వెస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ళ తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాళిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురుగారు ఏందండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చెక్కకు కూడా పెయింట్ వేసి ఇది చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మి చెట్టు ఉందండి మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయరు ఇది అన్ని చోట వెస్ట్రన్ గాడ్స్లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవపోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈరోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్నిచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అని ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావలసిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దాని ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పండ్లు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారా లేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరుంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వాళ్ళు మా కింద కనబడుతున్న ఈ నంబర్కి మీ పేరు ఊరు చేయండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే ఎక్కడికి పంపిస్తాం విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్టు ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్నవారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేష్ శర్మ